సంధ్యా టీవీ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై భీమ్. భారత ప్రజలకందరికీ జై భీమ్. ఈ వీడియో చేయు ముఖ్య ఉద్దేశ కారణం SC.ST వర్గీకరణ అనే అంశంపై, ఈ వర్గీకరణ మాకు వద్దు, ఐక్యత మాకు ముద్దు అంటూ సుప్రీంకోర్టుకు తెలిసేలా నిరసనలు తెలియజేస్తూ అన్ని వర్గాల వారుగా, కులాల వారీగా, అన్ని ప్రాంతాలలో, భారత్లో రాష్ట్రాల వారీగా, జిల్లాల వారీగా, గ్రామాల వారీగా ఇక్కడి వారు అక్కడ అష్టదిగ్బంధన చేకూరుతూ వర్గీకరణ వద్దు, ఐక్యతే మాకు ముద్దు అంటూ వినాదాలతో ప్రతి ఒక్కరూ ఏకమై రహదారులు, ప్రభుత్వ పలు ప్రాంతాలు, రైల్వే స్టేషన్లు అన్నిటి ముట్టడి చేస్తూ అష్టదిగ్బంధన చేస్తూ ఈ సమయంలో ఈ బంద్ను నిర్వహిస్తుండగా రహదారుల్లో ఉన్నటువంటి అంబులెన్సులకు కానీ, హాస్పిటల్కి వెళుతున్నటువంటి పలు వ్యక్తులకు కానీ ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా వీటికి తావిస్తూ భారత్ బంద్ను జయప్రదం చేయకోరుతూ ప్రతి ఒక్కరూ కూడా ఈ అంశంపై ఈ పోరాటాన్ని సుప్రీంకోర్టుకు తెలిసేలా, మన వినాదాలను వినిపించేలా భారత్ బంద్ని జయప్రదం చేయకోరుతూ బహుజన ఐక్యవేదిక కువైట్ వారి ఆధ్వర్యంలో మారే శేఖర్ గారు పిలుపు మేరకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా అన్ని వర్గాల వారికి తెలియజేస్తున్నాం. బహుజన ఐక్యవేదిక కువైట్ వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి బహుజనులందరూ ఏకమై కువైట్ నుంచి నిరసన విధానం తెలియజేస్తూ సగౌరవంగా ప్రతి ఒక్కరికి జయప్రదం చేయకోరుతున్నాం. అందరికీ జై భీమ్.